రోడ్డుకి డివైడర్లు ఏవైతే ఉన్నాయో మధ్యలో దాని మీద lollipops అని చెప్పి 2015లోనూ ఎప్పుడు వేశారండి. వేసినప్పుడు ఆ కార్యక్రమం నిమిత్తం ఆ రోజుని ఈ lollipops వేసారు, దీని ఆదాయం ఎంత, దీని పరిస్థితి ఏంటి, ఎవరికి వస్తున్నాయని చెప్పి ఆ వేళ జోగేశ్వరరావు అడిగారు. అప్పటి నుంచి నేను పట్టుకున్నాను దాని మీద. పట్టుకుంటే అధికారులు ఏం చెప్పారంటే, అబ్బాయి దాన్ని ఈసారి తీయించేస్తామండి, చేస్తామండి, చెందుతామండి అని చెప్పారు. తీరా జీవో తీస్తే ఆ lollipops రోడ్డు మధ్యలో పెట్టకూడదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే ఆ జీవో ఇచ్చారు. ఆ జీవోని మున్సిపల్ అధికారులు అమలు చేయలేదు. అది అలా నడుస్తుంది. నడుస్తున్న గొడవ పెట్టగా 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 ఈ మార్చితోటి మొత్తం క్లోజ్ చేసేస్తున్నామండి అని చెప్పి వాళ్ళకి నోటీస్ ఇచ్చాడు అప్పుడున్న టౌన్ ప్లానింగ్ అయినా. ఎప్పుడైతే నోటీస్ ఇచ్చాడో దాని మీద స్టే తెచ్చారు వాళ్ళు. మళ్ళీ స్టే తెచ్చాక ఆ స్టే రాకుండానే, ఇంకా కాగితం రాకుండానే ఇక్కడ తొలగించండి అని చెప్తే, అంటే స్టే అంటే ఏప్రిల్ తర్వాత వస్తుంది, తొలగించండి అంటే అధికారులు కుమ్మక్క అయిపోయి కొన్ని తొలగించి కొన్ని తొలగించలేదు. ఏంటి వివరాలు అని చెప్పి లోతుగా వెళ్తే యాక్చువల్గా పర్మిషను దానికి 60 బోట్లకే ఉంది పర్మిషన్. వాళ్ళు 120 బోట్లు పెట్టారు. 120 బోట్లు పెట్టి గవర్నమెంట్కి సంవత్సరానికి 59,000 ఎంతో కడుతున్నారు. వీళ్ళకి 18 లక్షలు వస్తుంది సంవత్సరానికి ఆదాయం ఆ కాంట్రాక్టర్. ఎంత గొడవ చేసినా ఆ స్టే ఎప్పుడు ఇచ్చారో మిమ్మల్ని ఎవడమ్మన్నాడని అడిగితే టౌన్ ప్లానింగ్ వాళ్ళు నోటీస్ ఎందుకు ఇచ్చావని అంటే మాట్లాడు. అప్పుడు ఉన్న టౌన్ ప్లానింగ్ బ్రహ్మం గారు, ఎమ్మెల్యే గారు ఆ విషయంలో అధికార పార్టీ అయినా చాలా పోరాడాడు. ఈ ప్రతిపక్షంగా ఉండి నేను ఇది పట్టుకుని పోరాడాను. ఇది జరిగాక వచ్చిన కమిషనర్కి అందరికీ చెప్పేవాడిని, ఆ lollipop తీసేయాలి. ఇంకోటి ఏంటంటే ఆ lollipop తీసేటప్పుడు కొన్ని ఉంచేసారు, ఎందుకు ఉంచేయారని అని అడిగితే అప్పుడున్న కమిషనర్ కన్యాకుమారి గారు ఎవరు జ్ఞాపకం లేదు, ఆవిడ ఏం చెప్పిందంటే మాకు స్టే కాగితం వచ్చిందంటే స్టే వచ్చిందండి, మీకుందా చూపించండి అన్నారు. అబ్బే లేదండి మాకు అడ్వకేట్ ఫోన్ చేశాడండి అన్నారు. అంటే ఈ దాంట్లో కమిషనర్లకి డబ్బులు తినేస్తానికి వాళ్ళు ఆ వేళ అది వంకెట్టారు, స్టే కాగితం లేకుండా ఏళ్ళు ఎలాగ ఆపుతారు. అప్పుడు లోతుకెళ్తే అర్థమైంది, ఓహో 120 150 వేసారు కానీ 60 ఆటిగా పర్మిషన్ ఉంది, అక్కడ వరకు తీసేశారు అని చెప్పి అక్కడి నుంచి మొదలుపెట్టి ఈ వాళ్ళకి 6 సంవత్సరాలు అయింది. 6 సంవత్సరాల నుంచి వచ్చిన కమిషనర్ గారికి అంటే మొన్నటి వరకు అందరికీ చెప్పుకుంటూ వచ్చాను, ఇంకేం పని అయ్యేలా లేదు. ఏమన్నా అయితే మాకు వచ్చి ఆదాయాన్ని పాడు చేస్తారని చెప్పి టౌన్ ప్లానింగ్ కానీ ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ ఇలా అనుకుంటారు అన్న పరిస్థితికి వచ్చేసి ఉపయోగం లేదని ఊరుకున్నాం. ఇది చాలా చాలా ఫ్రాడ్. మున్సిపాలిటీలో మన మున్సిపల్ కౌన్సిల్లో ప్రకాష్ ఉన్నప్పుడు కూడా చెప్పాను, ఇది చాలా ఫ్రాడ్, ఇది మనకు ఇప్పటివరకు ఈ కౌన్సిల్కి ఏమీ లేదు, అలాంటిది ఇది మాత్రం ఉన్నది, దీని మీద చర్య తీసుకోవాలని అధికారులు తీసుకోరు, ఇప్పుడు కూడా తీసుకోరు. ఇంకా ఎందుకు రోడ్డు వైండింగ్ చేసినప్పుడు 2-3 బిల్డింగ్ల వాళ్ళు తీయలేదు. దాని మీద ఎమ్మెల్యే గారు చాలాసార్లు అడిగాడు, వాళ్ళ మీద నోటీసులు ఇచ్చారా, వాళ్ళ కోర్టులు వేసారా, ఇది తొలగించడానికి ఏం తీసుకున్నారు చర్య అంటే చెప్పనండి. రోడ్డు వైండింగ్ 2008, ఇవాళ 17 సంవత్సరాలు అయింది. ఆ వైండింగ్ ఏమైంది, కోర్టు ప్రొసీడింగ్స్ ఏమున్నాయి, మనం వెళ్తున్నామా వెళ్తున్నామా చేస్తున్నామా, ఎవరికి ఎక్కలేదు. ఈ కౌన్సిల్ ఇక్కడ అడుగుతాం అయిపోతాం.
ఈ విషయంలో చాలా పోరాటం చేసి చేసేసి మాట్లాడుకోరుకున్నాను. ఇది ఈనాటికి కూడా బోర్డులు అలా ఉన్నాయి. చేసుకున్నోడు చేసుకుంటాడు, తీసుకున్నోడు తీసుకుంటాడు. ఎవడు తీసుకున్నా అంటే ఎవడో మాట్లాడు. ఇది దాని కథ.
దీనికి ఏదో లిస్ట్ ఉందా? మున్సిపాలిటీ లిస్ట్ ఒకటిలో ఉందా అండి?
ఏమండి?
గుర్తించిన మనం గుర్తించిన ఓటింగ్స్
లేదండి, అనాథరైజ్డ్గా ఇప్పుడు కంటిన్యూ అవుతున్నాయి.
అనాథరైజ్డ్గా కంటిన్యూ అవుతున్నాయంటే కదండి, అనాథరైజ్డ్ కంటిన్యూ ఓటింగ్ గుర్తించి ఒక లిస్ట్ అవుట్ చేయండి.
అనాథరైజ్డే.
మీరు రికార్డులోకి వెళ్ళి ఏం జరిగింది ఏంటి అనేటువంటిది కూడా చూడవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఏదైనా ఒక స్టే తెచ్చినటువంటి పేపర్ ఏదైనా ఉన్నప్పటికీ కూడా అది 6 నెలల వరకునే ఉంటుంది. దాని గురించి మీరు ఆలోచించక్కర్లేదు. ఖచ్చితంగా ఈ లోపులోనే ఓటింగ్స్ అన్ని గుర్తించి లిస్ట్ అవుట్ చేసి నెక్స్ట్ మీటింగ్ తీసుకొస్తే టెండర్ పిలిచేలాగా తీసుకురండి. తీసుకొస్తే ఎవరొకరు పాడుకుంటారు, ఎంతో కొంత ఆదాయం మున్సిపాలిటీకి వస్తుంది, పాడుకున్నవాడికి ఏమైనా డబ్బులు వస్తాయి, అవి వస్తాయి. అంతే తప్పితే మున్సిపాలిటీ ఈ రకంగా నష్టపోవటం అనేటువంటిది సంవత్సరానికే 18 లక్షలు 15 లక్షలు వస్తుంది అనేటువంటిది రాజుబాబు గారు చెప్తుంటే అసలు ఏంటి దుర్మార్గం ఏంటిది? ఇప్పుడు ఆయన ఏదో సపోర్ట్ చేస్తుంటే నేను వ్యతిరేకించవచ్చు, లేకపోతే నేను సపోర్ట్ చేస్తుంటే ఆయన వ్యతిరేకించవచ్చు. అది కాకుండా పోతుంది అనుకుంటే ఇదేంటిది అంటే దీని అర్థం ఏంటి? రాజకీయ నాయకుల యొక్క ప్రమేయం లేకుండా జరుగుతుంది అనుకుంటే పూర్తిగా మీ అధికారులు కుమ్మక్కయ్యే చేస్తున్నారు కదా ఇది. ఇప్పుడు నా ఒత్తిడి వల్ల, నా అధికారం ఉంటే నా ఒత్తిడి వల్ల మీరు మాట్లాడి కూరుకోవచ్చు, లేకపోతే ఆయనకి అధికారం ఉంది కాబట్టి ఆయన ఒత్తిడి వల్ల మాట్లాడి కూరుకోవచ్చు. మీరు ప్రజల చేత లేకపోతే మాలాంటి వాళ్ళ చేత మాటలు అనిపించుకుంటున్నా సరే అలా కూర్చోవచ్చు. కానీ అది ఏమీ కాకుండా మేమిద్దరం కలిసి మాట్లాడుతున్నా సరే ఏమీ జరగట్లేదంటే దీనికి గల కారణం ఖచ్చితంగా మీ డిపార్ట్మెంట్ అంతా దీంట్లో కుమ్మక్కయ్యి ఎవరినో ఒకళ్ళని బినామీల కింద పెట్టి వాళ్ళు లాగేసి వాళ్ళు లాగేసి మీరు లాగేసి మీరు లాగేస్తుంటే ఇది చాలా అన్యాయం. ఖచ్చితంగా మాత్రం ఇది మాత్రం అమలు జరగాలి. రేపు మళ్ళీ మీటింగ్కి వచ్చేటప్పటికి ఓటింగ్స్ ఎన్ని ఉన్నాయో ఒక వారం రోజుల్లోనే గుర్తించండి. గుర్తించి దానికి ఎంత రేటు పెట్టాలి ఏంటి అనేటువంటిది ఒకసారి కూర్చొని మాట్లాడుకుని టెండర్కి తీసుకొచ్చేయండి. మళ్ళీ మీటింగ్కి వచ్చేటప్పటికి ఇంకా టైం తీసుకోకుండా రికార్డులో ఏమున్నది అనేటువంటి దాని గురించి వెళ్ళక్కర్లేదు సార్. రికార్డులో ఏమున్నది అనే దాని గురించి వెళ్ళక్కర్లేదు. టెండర్ వేయటానికి వీలు లేదని ఎవడన్నా నోటీస్ ఇస్తే మాత్రం అప్పుడు మేము ఇన్వాల్వ్ అవుతాం, అప్పుడు చెప్పండి మీరు.
అమ్మాయి ఒకరు డబ్బు కట్టించుకోవద్దు.
డబ్బులు ఎవరు కడుతున్నారు?
కాదు, ఇప్పుడు కడతారు కదా, మరి 59 ఎంత అన్నారు, కట్టేస్తున్నారండి వాళ్ళు.
లాలీపాప్లు 2015-16లో బ్యాన్ వచ్చింది సార్, అసలు పెట్టకూడదు డివైడర్ల మీద. వాటి వైపు చూస్తా ఈ ట్రాఫిక్ టూ వీలర్స్ వాళ్ళు యాక్సిడెంట్లు అవుతున్నాయని
కాదు ఒకసారి నేను అనేది ఏంటంటే అమౌంట్ లాస్ట్ కట్టారు
అది నేను రికార్డు వెరిఫై చేస్తాను సార్.
ఇప్పుడు ఏం కట్టించుకోకండి. సెక్షన్లో అయిపోయింది, డబ్బు కట్టించుకోవద్దండి. తర్వాత ఏం చేస్తారంటే డివైడర్లో పెట్టడానికి లేదు, నువ్వు చెప్పిన జీవో నాకు తెలుసండి. అంచేత కొన్ని కొన్ని ప్లేసులు ఉంటాయి, సైడ్ ప్లేసులు, ఆ ఏజెన్సీ
ఐడెంటిఫైడ్ ప్లేసుల్లో యాడ్ ఏజెన్సీల్ని ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ పిలిచి చేస్తాం సార్. అన్ని చోట్ల అదే జరుగుద్ది.
నెక్స్ట్
ఇక్కడ నేను ఒకసారి రికార్డులోకి వెళ్ళి దాన్ని పరిశీలిస్తాను. అలాగే మన పిల్లి శ్రీనివాస్ గారు కోరినట్టు శ్మశానాలు రిపేర్ అన్నారు, 50 లక్షలు సుమారు అంచనా అంటున్నారు. దీనికి నా ఒక అభిప్రాయం ఏంటంటే, ఎవరన్నా దాతలుంటే దాతలు శ్మశానాలు బాగు చేయడానికి ముందుకు వస్తారు. అన్ని పట్టణాల్లో కూడా దాతల సహకారం తీసుకోవడం జరుగుతుంది. గతంలో చాలా చోట్ల చేసాం. మీరు కూడా ఎవరన్నా దాతలు ఉంటే ముందుకు తీసుకొస్తే.
sir sir sir.